రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మన రాష్ట్ర వార్షిక బడ్జెట్ను మీ అనుమతితో గౌరవ సభ ముందు ఉంచుతున్నాను అధ్యక్ష. వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు. సూపర్ సిక్స్ హామీలలో భాగంగా మా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ప్రధానమంత్రి కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం ప్రకటించింది. పొలం పిలుస్తోంది, వడ్డీ లేని రుణాలు, భూసార కార్డుల పంపిణీ, వ్యవసాయ పనిముట్ల సరఫరా, భూసార పరీక్షల ప్రయోగశాలలు, పొలం బడి వంటి పథకాలను అమలు చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ మరియు అనుబంధ రంగాలకు పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. సంక్షేమం. ప్రజలు ఎల్లప్పుడూ సంక్షేమం మరియు అభివృద్ధి, సుపరిపాలనను కోరుకుంటారు. వాటిని అందిస్తున్నంత కాలం ప్రజలు మనతోనే ఉంటారు. విద్యాభివృద్ధి, సామాజిక ఆర్థికాభివృద్ధి, సంక్షేమం మరియు హక్కుల పరిరక్షణ కోసం వివిధ పథకాలను అమలు చేయడం ద్వారా అన్ని సామాజిక వర్గాల అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు అధికారం చేపట్టిన వెంటనే సామాజిక భద్రత పింఛన్ను మూడు వేల రూపాయల నుండి నాలుగు వేలకు పెంచడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా అరవై నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది పెన్షన్దారులకు నెలకు నాలుగు వేల నుండి పదహైదు వేల రూపాయల వరకు పెన్షన్లు అందుతున్నాయి. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే ఎన్టీఆర్ భరోసా పథకం కింద నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, అలాగే ఇరవై నాలుగు జూన్ నుండి ఇప్పటి వరకు మొత్తం పదహైదు వేల రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయబడ్డాయి. గిరిజన వర్గాల సంక్షేమం కోసం పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలు, ఆర్టీఎఫ్, ఎంటీఎఫ్, అంబేద్కర్ విద్యానిధి మొదలైన ముఖ్య పథకాలను అమలు చేయడం జరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో షెడ్యూల్డ్ కులాల కాంపోనెంట్కు పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు, షెడ్యూల్డ్ తెగల కాంపోనెంట్కు ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు, వెనుకబడిన తరగతుల కాంపోనెంట్కు ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల్ని కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమం. ఇరవై ఆరు జిల్లాల్లోని యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాల ద్వారా సమీకృత శిశు అభివృద్ధి సేవలను మా ప్రభుత్వం అందిస్తోంది. సూపర్ సిక్స్ వాగ్దానాలను నెరవేర్చే దిశగా మా ప్రభుత్వం దీపం టూ పథకాన్ని ప్రారంభించి మూ సంవత్సరానికి మూడు ఎల్పిజి సిలిండర్లను ఉచితంగా అందిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి ఉచిత సిలిండర్ పంపిణీ కోసం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లను విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే ఐదు లక్షల మందికి పైగా లబ్ధిదారులు రాయితీ సొమ్ము అందింది. ప్రజా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖకు నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. నైపుణ్యాభివృద్ధి. ఇదే సమయంలో మా ప్రభుత్వం నూట తొంభై రెండు నైపుణ్య కేంద్రాలు, నైపుణ్య కళాశాలలు మరియు నైపుణ్య విశ్వవిద్యాలయాల ద్వారా నైపుణ్య రంగంలో మౌలిక వనరులను బలోపేతం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను నైపుణ్యాభివృద్ధి శాఖకు ఒక వెయ్యి రెండు వందల పదహైదు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. పాఠశాల విద్య. ప్రభుత్వం మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదివే పిల్లల తల్లులకు తల్లికి వందనం పథకం ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ మా ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీని నెరవేరుస్తుంది. మన యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఖాళీగా ఉన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేసే దిశగా మెగా డిఎస్సి నియామకాన్ని ప్రకటించడం జరిగింది. ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు మరియు బ్యాగులు అందించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను పాఠశాల విద్యాశాఖకు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయల కేటాయింపు కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. ఉన్నత విద్య. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను ఉన్నత విద్యాశాఖకు రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. ఆరోగ్య సంరక్షణ. మా ప్రభుత్వం డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ వంటి ప్రతిష్టాత్మక కార్యక్రమాలు, నూట ఎనిమిది మరియు నూట నాలుగు ఆరోగ్య సేవల పునరుద్ధరణ మరియు జాతీయ ఆరోగ్య మిషన్ కింద కుటుంబ సంక్షేమ కార్యక్రమాలను సమగ్రంగా అమలు చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాని వైద్య ఆరోగ్య శాఖ కోసం పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ రహదారుల అనుసంధాన ప్రాజెక్టు ద్వారా ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు పనులను పూర్తి చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు రెండు వేల నూట ముప్పై నాలుగు ఆవాసాలను రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు కిలోమీటర్ల రహదారులతో కలుపుతుంది. అదనంగా నూట అరవై నాలుగు రహదారులు మరియు వంతెనల ప్రాజెక్టులు కూడా కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. పట్టణాభివృద్ధి. మా ప్రభుత్వం మొత్తం నూట ఇరవై మూడు పట్టణ ప్రాంతాల పరిధిలో రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా నూట యాభై ఎనిమిది అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. జలవనరుల నిర్వహణ.
పోలవరం జాతీయ నీటిపారుదల ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయడం మా ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి జలవనరుల శాఖకు పదహారు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. రవాణా మరియు రోడ్లు మరియు భవనాలు తొంభై తొమ్మిది రాష్ట్ర రహదారులు మరియు నూట ముప్పై నాలుగు జిల్లా ప్రధాన రహదారులను జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంకు నిధులతో పూర్తి చేయడానికి మా ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోంది. జూన్ ఇరవై నాలుగు నుండి మా ప్రభుత్వం రహదారుల రంగానికి ఆరు వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది. రాష్ట్ర విపత్తు నివారణ నిధి ఎన్డీఆర్ఎఫ్ మరియు రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధుల కింద కేటాయింపులతో సహా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను రవాణా, రోడ్లు మరియు భవనాల శాఖకు తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. పోలీసు శాఖ గత ఐదేళ్లలో పోలీసు శాఖను నిర్లక్ష్యం చేయడం వలన ఆ శాఖ నైతిక స్థైర్యం మరియు నిర్వహణ సామర్థ్యం తీవ్రంగా దెబ్బతిన్నాయి. విద్యార్థులు గంజాయి మరియు పొగాకు వాడకుండా ఉండేందుకు వారిలో అవగాహన పెంచే సమగ్ర కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు మరియు పొగాకు వ్యతిరేక కార్యక్రమాలు క్రియాశీలక పాత్రను పోషించేందుకు ఉన్నత విద్యా సంస్థల్లోని మూడు వేల నూట డెబ్బై రెండు యూనిట్లకు శిక్షణ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని గౌరవ సభకు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను పోలీసు శాఖకు ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖాతాలు ఆంధ్రప్రదేశ్ అకౌంటెంట్ జనరల్ వారు ఖరారు చేసిన ఆర్థిక లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి గాని రెవెన్యూ లోటు నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మరియు ద్రవ్యలోటు యాభై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయలుగా చెప్పడం జరిగింది. రెవెన్యూ లోటు మరియు ద్రవ్య లోటు వరుసగా మూడు పాయింట్ మూడు శాతంగాను మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతంగాను ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సవరించిన అంచనాలు సవరించిన అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి రెవెన్యూ వ్యయం రెండు లక్షల పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కాగా మూలధన వ్యయం ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెవెన్యూ లోటు దాదాపు ముప్పై ఎనిమిది వేల అరవై ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు కాగా ఇదే కాలానికి ద్రవ్యలోటు దాదాపు అరవై రెండు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు. ఇది రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తిలో వరుసగా రెండు పాయింట్ ఆరు ఐదు శాతంగాను మరియు నాలుగు పాయింట్ మూడు శాతంగాను ఉన్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నేను రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయాన్ని ప్రతిపాదిస్తున్నాను. ఇందులో రెవెన్యూ వ్యయం అంచనా రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పదహారు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు మరియు మూలధన వ్యయం అంచనా ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు. ఇదే కాలానికి రెవెన్యూ లోటు ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై మూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలు మరియు ద్రవ్య లోటు అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు పాయింట్ అరవై ఐదు కోట్ల రూపాయలుగా ప్రతిపాదిస్తున్నాను. రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తిలో రెవెన్యూ లోటు నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది శాతంగాను మరియు ద్రవ్య లోటు రెండు పాయింట్ ఒకటి రెండు శాతంగాను ఉండవచ్చు.